పటాన్ చెరువు పట్టణం గౌతమ్ నగర్ కాలనీ సీతారామ వెంచర్లో ఉన్న కృష్ణవేణి టాలెంట్ స్కూల్ చైర్మన్ సంగాని రాజు మరియు ఉపాధ్యాయుడు నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా పదహారవ వార్షికోత్సవ సంబరాలను రమా సంజీవరెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్ చెరువు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఎంఈఓ నాగేశ్వర్ నాయక్, మాజీ C B I joint joint director J D Lakshminarayana ఇరువురు విచ్చేసి జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు, అనంతరం ఇరువురు మాట్లాడుతూ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యానికి మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు, పటాన్చెరు నియోజకవర్గంలోని ఏ విద్యా సంస్థలు చేయని రీతిలో ఈ రోజు రమ సంజీవరెడ్డి ఫంక్షన్ హాల్లో పదహారవ వార్షికోత్సవాన్ని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఘనంగా నిర్వహించింది, విద్యార్థుల డీజే ఆటపాటలు, జబర్దస్త్ కామెడీ అందరినీ అలరించాయి, నాగరాజు, ప్రసన్న, రాజేశం, శివనాయక్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ చెప్పండి.
సరే, రోడ్డు మీద వెళ్తుంటే డబ్బున్న మూట, జ్ఞానం ఉన్న మూట.
ఓకే.
మీ ఆడాళ్ళు జ్ఞానం తీసుకుంటారా, డబ్బులు తీసుకుంటారా?
జ్ఞానం తీసుకుంటాం.
మాకు జ్ఞానం ఉంది కాబట్టి డబ్బులు తీసుకుంటాం.
ఏమండి వస్తుంది, అమ్మాయిలకి ఎందుకు రాదండి?
సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, బట్టతల మా మగకు వస్తుంది, మీ ఆడాలకి రాదు.
ఎందుకు?
ఎందుకంటే పెళ్ళయిన తర్వాత మిమ్మల్ని ఏమి
మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తే వాళ్ళ సంసారం, వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా బలపడడానికి కారణం ఉంటుంది. కాబట్టి మా పిల్లలకు మీరు ఇదే విధంగా కూడా మంచి విద్యను వాళ్ళకు ఇవ్వాలని కోరుకుంటూ కృష్ణవేణి యాజమాన్యాన్ని మరొకసారి కోరుకోవడం ఏంటంటే, పటాన్చెరు ప్రాంతంలో పట ఎంతైతే అంటే అందరికన్నా సంఖ్య ఎక్కువ ఉన్నట్టున్నది నాకు తెలిసి. Father school, Saint Joseph school తర్వాత మన కృష్ణవేణి అనుకున్నాను ఇప్పటి వరకు, కానీ సెయింట్ జోసెఫ్ను మించిన విధంగా ఈ వల్ల ఇక్కడ ఈ యాన్యువల్ డే ఫంక్షన్ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. యాజమాన్యానికి.
పనికి మాలిన మాటలు పక్కింటి వాళ్ళు అడుగుతారు మీరు చూసారా అని, దానితో మొహమాట పడి పిల్లల్ని బిగ్ బాస్ చూపించడం కాదు, మీ పిల్లల్ని బుక్ ఎగ్జిబిషన్కి తీసుకువెళ్ళండి.